చాలా రోజుల క్రితం జరిగిన సంఘటన ఇది. గజనీ పట్టణంలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరు subuktagin. అతడు పేదవాడైనప్పటికీ అతని వర్గానికి అతడే నాయకుడు. అతని దగ్గర ఒక గుర్రం ఉండేది. అది తప్ప వేరే ఏదీ ఉండేది కాదు. తన అధిక సమయం కూడా అతను వేటలో గడుపుతూ ఉండేవాడు. ఇక ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం వినోద స్థలాలను చూసి వస్తూ ఉండేవాడు. ఒకరోజు వేటకు వెళ్ళాడు subuktagin. గుర్రంపై స్వారీ చేస్తూ పోతున్నాడు. దారిలో ఒక లేడీ, దాని పిల్ల ఇద్దరు పచ్చిక బయలులో మేయడం చూశాడు. వెంటనే తన గుర్రాన్ని వాటిపై మళ్లించాడు. అంటే వేగంగా వాటిని తోలడం మొదలుపెట్టాడు. తల్లి పిల్ల ప్రాణాలు కాపాడునేందుకు అతి వేగంగా వాళ్ళు పరిగెత్తారు. కానీ లేడీ పిల్ల చిన్నది కావడం చేత ఎక్కువ సమయం పరిగెత్తలేక అలిసిపోయి దొరికిపోయింది. అతను ఆ పిల్లను తీసుకుని ఇంటికి వచ్చేశాడు. వెంటనే దాని తల్లి ఆ పిల్ల కోసం వెతుక్కుంటూ ముఖం చిన్నదిగా చేసుకుని అతని వెంట వచ్చింది. subuktagin విచారవదనంతో ఉన్న తనని చూసి తాపత్రయపడుతూ తనను నిరాశతో చూస్తున్న ఆ పిల్లను చూసి తనకు జాలి కలిగి ఆ లేడి పిల్లను తల్లి దగ్గర వదిలేశారు. అవి ఇద్దరు స్వేచ్ఛగా గంతులేసుకుంటూ అవి అడవిలోనికి వెళ్ళిపోయాయి. ఆ రోజు రాత్రి subuktagin ఒక కల వచ్చింది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతనికి ఆ రోజు రాత్రి కలలో కనపడ్డారు. ఆయన ఈ విధంగా చెప్పారు: విచారంతో నిస్పృహ చేసి ఉన్న జింక పిల్లపై నువ్వు చూపిన కారుణ్యం allah కు నచ్చింది. ఇక నీ పేరు రాజ్యాధికారుల పట్టికలో వ్రాయబడింది. కొద్ది రోజుల్లోనే నీవొక రాజువు కానున్నావు. రాజ్యం లభించిన తర్వాత గర్వించక ఇదే దయాదాక్షిణ్యాలతో ప్రజలను పాలించు అని ఆయన చెప్పారు. కలగన్నట్టే subuktagin రాజయ్యాడు. జరిగిన సంఘటనను మర్చిపోకుండా తను ప్రజలను ఎంతో ఆదరించి రాజ్యాన్ని ఏలాడు.